ఇంకా బయట పనులన్నీ అయిపోయినాయి అనమాట. బాగా వర్షం పడుతుంది కదా, బట్టలు ఉతికి అంట్లు కడిగి ఇవన్నీ అయిపోయేసరికి బయట అంతా కడిగాను. ఇంకా బట్టలన్నీ తడిచిపోయినాయి అనమాట. ఇంకా స్నానం చేసేసి వచ్చాను. టిఫిన్కి అయితే లేట్ అయిపోతుంది, ఈరోజు సండే కదా. పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంలో అయితే పెందలాడ పెట్టేస్తాము, తింటారు ఈ టయానికల్లా. ఈరోజు చాలా లేట్ అయిపోయింది అనమాట. టైం అయితే 7:30 అలా అవుతుంది. ఇంకా వాడు పెందలాడ తినేస్తాడు కదా, అందుకని నేను ఈరోజు లేట్ అయిందని వాడు ఆకలి ఆకలి అంటున్నాడు. ఇంకా రాగానే నిన్న గారెల పిండి అయితే రుబ్బి పెట్టాను, గారెలు వేద్దామని చెప్పేసి కలుపుతున్నాను అనమాట. చూడండి, ఇదిగోండి, నిన్న శనివారం కదా, గారెలు వేద్దామని చెప్పేసి గారెల పిండి రుబ్బి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. ఇంకా నైట్ అయితే వేయలేదన్నమాట. ఇంకా మా వారు పని దగ్గర నిన్న పనికి వెళ్ళారు కదా, అన్నం తినలేదు, నైట్ అన్నమే వండేసేయమన్నారు. ఇంకా వాళ్ళకి అన్నం వండేసి ఇంక నేను ఒక్కదాన్ని ఏం వేసుకుంటానని చెప్పేసి వేయలేదన్నమాట. ఇప్పుడైతే గారెలు వేస్తున్నాను. ఇంకా పిల్లలు ఆకలైనప్పుడు వేయాలి కదా, పెందలాడ పెట్టేద్దామని అనుకున్నాను. కానీ వర్షం కారణంగా నాకు పనులు అయిపోయేసరికి లేట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే వేస్తున్నాను. ఇదిగో నూనె కూడా పెట్టేశాను. కొంచెం జీలకర్ర కరివేపాకు వేయాలి, మర్చిపోయాను. ఉప్పు ఉల్లిపాయలు అయితే వేసాను. ఇంకా వేసేసి వేడివేడి గారెలు అయితే వేస్తాను. మా సాయి బ్రష్ చేస్తున్నాడు అనమాట. ఇంకా మా వారు బయటకు వెళ్ళారు, చికెన్ తీసుకొస్తానని చెప్పేసి అందులోకి గారెలు వేద్దామని వేస్తున్నాను అనమాట. ఈరోజు సండే కదా, మీరేం వండుకున్నారు కామెంట్ చేయండి. అందులోకి వేద్దాము గారెలు అయితే. ఇంకా నూనె వేడవుతుంది కదా, ఒక పక్క లేవగానే పాలు అయితే తోడు పెట్టేసాను అనమాట. ఇప్పుడు తోడు పెడితేనే ఇంకా పులిసిపోకుండా ఉంటుంది. మధ్యాహ్నం మనం భోజనం తినే టయానికి పాలు అనేది పెరుగులాగా అవుతుంది అనమాట. ఇదిగోండి, స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఉదయాన్నే లేవగానే టీ తాగాం కదా, ఆ టైంలో స్టవ్ అంతా తుడిచేసుకున్నాను అనమాట. ఇప్పుడు గారెలు అయితే వేస్తున్నాను. ఇంకా చాలామంది కవర్లతో అలా వేస్తారు, నేను వరకే ఏదో సింపుల్గానే ఇలా తీసేసుకొని ఇట్లా చేత్తో వేసేసుకుంటాను, చిన్న చిన్నగా చేసుకొని. మనకి షేప్తో వాటితో ఏం పని లేదు, ఇంట్లోకే కదా. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు అలా అరిటాకుతోనో ఏదన్నా ఒక చిన్న కవర్తోనో వేస్తానన్నమాట. లేకపోతే ఇదిగోండి ఇలా వేసేసుకుంటాను. ఇలా ఇలా పెట్టుకొని ఇలా వేసేసుకోవటము.
బాండి అనేది చిన్నది తీసుకున్నాను అనమాట, వెడల్పుగా అది లేదు. ఇదిగో చూడండి, వెంటనే వచ్చేస్తున్నాయి. నిన్న రోట్లో అయితే రుబ్బాను అనమాట. గారెల పిండి ఎప్పుడు వేసినా రోట్లోనే రుబ్బుతాను, బాగా వస్తాయి అని చెప్పేసి. ఇంకా నైట్ ఫ్రిడ్జ్లో పెట్టాను. నేను ఉదయం లేచినాక బయటికి తీసి పెట్టాను గారెల పిండి. చల్లదనం అంతా పోవాలన్నమాట, లేకపోతే నూనె ఎక్కువగా పీల్చేస్తుంది. అంతా చల్లదనం అంతా పోయితే బాగుంటుంది అన్నమాట. పొద్దున్నే చికెన్ కర్రీ వండి ఈ గారెలు వేద్దాం అనుకున్నాను, కానీ నాకు బయట పనులు అయ్యేసరికి చాలా లేట్ అయిపోయింది. అందుకని చెప్పేసి ఇప్పుడు ఇలా వేస్తున్నాను. కర్రీ అయితే అవ్వలేదు. ముందు మేము చట్నీలో వాటిలో కన్నా మా పిల్లలు ఇలా ఇష్టంగానే ఉత్తివే తినేస్తారు, అందుకని చెప్పేసి ఉత్తివే వేస్తున్నాను అనమాట. బాగానే ఉంటాయి తింటే, తిరుగుతూనే తింటారు మా పిల్లలు అయితే. ఇవి బాండి పెద్దది అయినట్టయితే ఎక్కువ గారెలు టక్క టక్క వేసుకొని తీసేయచ్చు, చిన్న బాండి కదా. ఇంకా ఇది ఎంతో కాదండి, ఒక అరసాడు పప్పే నానబెట్టి రుబ్బాను, మా వరకే కదా అని చెప్పేసి. ఎక్కువగా శనివారం వచ్చిందంటే గారెలకే వేస్తానండి. ఆ నైటు తినటానికి టిఫిన్ తింటాము, భోజనం తినమన్నమాట. చాలామంది శనివారం అంటేనే తినరు, వెంకటేశ్వర స్వామి కోసము ఇంకెవరి కోసమైనా వదిలేస్తూ ఉంటారు. భోజనం కూడా తినకుండా ఉండేవాళ్ళు చాలామందే ఉన్నారు. శనివారం ఉంటే చాలా మంచిదండి, అందుకని మేము ఇలా చేస్తాను. చూడండి ఎలా పొంగుతున్నాయో, అస్సలు ఆయిల్ అంటే ఆయిల్ పీల్చు. బయటకు తీసినాక చూపిస్తా చూడండి, అంతలోకి వేస్తూ ఉంటాను గారెలు అయితే. ఇదిగోండి మాకు ఇంకా వర్షం పడుతూనే ఉంది. దా
నీకు ఇడిసిన బట్టలు ఇచ్చింది.
మా అమ్మాయి దగ్గరికి వెళ్ళి వచ్చాడు అనమాట మా సాయి. ఏమంది అక్కాయి?
ఏమన్నా మధ్యాహ్నం అంట బట్టలు సబ్బు సబ్బు తీసుకొని రమ్మంది స్నాక్స్ అన్న.
స్నాక్స్ సబ్బులు తీసుకురామందా? సరే బ్రష్ చేసిరా, టిఫిన్ వేసి చేసావా?
బ్రష్ చేసా.
కాళ్ళు చేతులు కడుక్కొని రా తిందు. బట్టలన్నీ ఉతికి గిన్నెలు కడిగి బయట పనులన్నీ చేసుకునేసరికి నాకు ఎంత టైం పట్టింది. వర్షం మాకు రాత్రి నుంచి బీభత్సంగా పడుతుంది, బాగా పడింది, ఇప్పుడే ఆగిపోయింది. అసలు చాలా మంచి వర్షమే పడింది అనమాట. ఇంకా నేను ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇదిగోండి ఈరోజు కుట్టవలసిన బట్టలు తీసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇల్లంతా ఊడ్చి తుడుచుకొని సరిపోయిద్ది నాకు బండ్లన్నీ. గారెలు పొయ్యి మీద వేసి మర్చిపోయి వెళ్ళి మాట్లాడుతున్నాను.
నూనె నూనె ఉండవుగా.
ఎందుకుంటాయమ్మా ఫ్రిడ్జ్లో పెట్టినంత మాత్రం నూనె నూనెగా ఉంటాయా ఏంది తంతా? మా సాయికి కూడా డౌటు, ఫ్రిడ్జ్లో పెట్టావు కదా నూనెగా ఉంటాయా అని. ఒకసారి పెడితే అలానే వచ్చినాయి, నాకు తెలియక ఇంకేం చేశానంటే, ఇదిగో సాయి ఫస్ట్ నువ్వే తిని చూడు ఎలా ఉందో. కాలుతుంది కాలుతుంది, కొంచెం చల్లారని. హాయ్ అండి, ఇప్పుడు టైం అయితే 7:30 8 అలా అవుతుంది. టిఫిన్కి అయితే చాలా లేట్ అయిపోయింది, సండే కదా. ఇంక ఈరోజు గారెలు అయితే వేస్తున్నాను. రోట్లో అయితే రుబ్బుకున్నాను అనమాట. చాలామంది కవర్స్ అవి ఉపయోగించేస్తారు, నేనైతే చేతితోనే వేసేస్తాను. కొంచెం ఇలా నూనె తడి చేసుకుంటా చూపి చిన్న చిన్న ఇలా అనుకొని వేసేయటమే. సాయికి ఆకలి అవుతుందంట, రోజు స్కూల్కి వెళ్తా తింటాడు కదా పెందలాడే. ఈరోజు 8 అయిపోతుంది, అందుకని వాడి కోసం వేసేస్తున్నాను అనమాట. బయట పనులు అయిపోయి వర్షం పడుతుంది, బయట పనులు అయిపోయి నేను స్నానం చేసి వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇదిగోండి ఆల్రెడీ వేసాను అనమాట కొన్ని గారెలు అయితే ఇప్పుడు వేస్తున్నాను. ఇంకా చికెన్ కర్రీలోకి సూపర్గా ఉంటాయి కదా సండే కర్రీ చేసినంతసేపు మా సాయి ఉండట్లేదు, అందుకని చేసేస్తున్నాను. బాయ్. అసలు ఆయిల్ పీల్చింది డౌట్, చూడు ఎంత మెత్తగా వస్తుంది, ఎక్కడ పీల్చింది చూడు, తిని చూడు. అసలు మన నీ చేతికి అంటుతుందా ఫస్ట్ ఆయిల్? ఏది చూపి, చేయి చూపి. ఆ మాత్రం లేకుండా ఎలా? ఇదిగో చూడండి, అసలు ఆయిలే పీల్చలేదు.
బాగుంది.
బాగుందా? ఎంత డౌటో మా సాయికి. ఓ పాపం ఒకసారి అలానే అయిందిలేండి, తినలేకపోయాము. బాగా కూలింగ్గా ఉన్నప్పుడు వేసేసాను గారెలు, ఆయిల్ అయితే మామూలుగా పేలవలేదు. అప్పటి నుంచి వాడికి భయం, ఆయిల్ ఉంటే అసలు మా ఇంట్లో అస్సలు తినరనమాట. ఎందుకు వచ్చిన గోల అని చెప్పేసి నేను వాళ్ళ కోసం ఆయిల్ లేకుండా చేస్తాను. అంతవరకు మాకు ఇద్దరికి సరిపోతాయి. మా వారికి వేడివేడిగా వేసిస్తాను వచ్చినాక. ఇంకా వంట అనేది స్టార్ట్ చేశాను అనమాట. చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఇదిగోండి వేసాను పొయ్యి మీద, అన్నం అయితే పెట్టాను ఒక పక్క. ఇంకా గారెల పిండి అయితే వేయాలి, కొంచెం ఉంది కదా అది వేద్దామని చెప్పేసి. ఇంకా మా పాప మళ్ళీ స్కూల్ నుంచి బట్టలు పంపించింది, అవన్నీ ఉతికేసరికి మళ్ళీ ఇప్పుడు టైం చాలా అయిపోయింది, 11 అవుతుంది ఇప్పుడు. మా సాయి చూడండి మసాలా అయితే నూరుతున్నాడు, నాకైతే హెల్ప్ చేస్తున్నాడు సాయి. చూడండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నూరుతున్నాడు. అప్పటికప్పుడే దంచి వేసుకుంటాము, చాలా బాగుంటుంది.
నూరుతున్నాడు చూడండి సాయి. సగం నేను నూరేసాను, సగం వాడు నూరుతున్నాడు. సాయి, అంత చిన్నగా నూరితే ఎప్పుడు నూరాలి? గిన్నె తెస్తా, నూరు మెదిగిపోయిందిలే. ఇంకా వంటలన్నీ రెడీ చేశాను అనమాట. రైస్ అయితే వండాను. ఇంకా ఇప్పుడే పొద్దున మేము గారెలు వేసుకున్నాం కదా, ఇప్పుడు మా పాప కోసం కూడా తీసుకువెళ్ళాలి. ఇంకా వేడివేడిగా గారెలు అయితే వేసేసాను. ఇదిగో పొద్దున్న తోడు పెట్టాను కదా, అదైతే ఇప్పుడే తోడుకుందనమాట. ఇంకా చికెన్ కర్రీ కూడా చేశాను. ఇంకా రెండు పూట్లకు సంబంధించి కర్రీ అయితే చేశాను. ఉదయానికి సాయంత్రానికి కలిపి కూడా ఈ కూర అయితే వండాను అనమాట. ఇంకా మళ్ళీ సాయంత్రం కూడా మా పాపకు భోజనం తీసుకెళ్ళాలి. అందుకే మా ఇంట్లో చికెన్ కర్రీ కొంచెం ఎక్కువ తింటారులేండి, అందుకని నెక్స్ట్ డే ఉన్నా కూడా బాగుంటుంది కదా, మా పిల్లలు తింటారని వండాను. ఇంకా మా పాపకి బాక్స్ తీసుకెళ్ళాలి కదా, రెడీ అయితే చేస్తున్నాను అనమాట బాక్స్ తీసుకువెళ్ళటానికి. సర్దినాక మళ్ళీ చూపిస్తాను. ఇంకా ఇప్పుడేనమాట మిషన్ తీసాను. పొద్దున మా పాప దగ్గరికి వెళ్ళాను కదా, వీడియో తీసుకున్నాను. మధ్యలో వచ్చి ఇంకా అన్నం తిని 3 గంటలకైతే లైవ్ జరిగింది, 4 గంటలకు అయిపోయింది. ఇంకా 4 గంటల నుంచి ఒక అర్జెంట్ బ్లౌజ్ ఉంటే లైనింగ్ బ్లౌజ్ కట్ చేసి కుట్టాను అనమాట. కుట్టి ఇప్పుడే ఇచ్చేసాను. ఇంకా ఈరోజు ఇంకా వేరే ఏం కుట్టట్లేదు, ఇప్పుడు మిషన్ తీసేస్తున్నాను. ఇప్పటికే టైం 7:30 అలా అయిందనమాట. చిన్నగా ఇంట్లో పనులు చేసుకుంటా ఉన్నాను. అసలు బట్టలు అంటే అసలు ఆరలేదన్నమాట. ఇంకా సండే రోజు మిషన్ పెట్టడమే కష్టం, అర్జెంట్ అయితే తప్పనిసరిగా పెట్టాలన్నమాట. ఇంక ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.